చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా ఇప్పుడు ఏకఛత్రాధిపత్యం చలాయిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని నిరోధించే విధంగా వ్యూహాత్మకంగా రాజకీయంగా ముందడుగు వేయడం అనేది దేశ ప్రజాస్వామ్యానికి చాలా అవసరం. కానీ ఆ పార్టీలో ఉండేటటువంటి నాయకులే ఒక ఆత్మహత్యా సదృశమైనటువంటి స్టేట్మెంట్లు ఇస్తూ ప్రజల సెంటిమెంట్తో కావచ్చు, ప్రజల మనోభావాలతో కావచ్చు కొంత ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడం ద్వారా ఆ పార్టీని ఒక రకంగా అంతర్గతంగానే దెబ్బతీస్తున్నట్లుగా తాజాగా రాజకీయంగా అంచనాలు వెలువడుతున్నాయి. ఇటీవల వృద్ధ నాయకుడు, నూట నలభై ఏళ్ల పార్టీ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వృద్ధ నాయకుడు mallikarjun kharge తాజాగా చేసినటువంటి స్టేట్మెంట్ మాత్రము భారతీయ జనతా పార్టీకి ఒక వరంగా, ఒక ప్రచారాస్త్రంగా మారింది. గంగలో మునిగితే పేదరికం పోతుందా అంటూ ఒక కీలకమైనటువంటి సందర్భంలో, సమయం సందర్భం లేకుండా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఇష్యూ మీద చర్చ నడుపుతున్నప్పుడు రాజ్యాంగ పరిరక్షణ అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ రాహుల్ గాంధీ నుంచి దిగువ కేడర్ వరకు కూడా ప్రజల్లో భారతీయ జనతా పార్టీ వల్ల రాజ్యాంగానికి భంగం వాటిల్లుతోంది అంటూ ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో mallikarjun kharge తాజాగా కుంభమేళాలో కోట్లాది మంది హిందువులు లేదంటే భక్తులు ఇతర దేశాల నుంచి సైతం వచ్చి స్నానాలు ఆచరిస్తూ ఒక మానసికమైనటువంటి సాంత్వన లేదంటే వారి యొక్క భక్తి ప్రపత్తులు ఒక విశ్వాసానికి సంబంధించినటువంటి అంశంగా కోట్లాది మంది తరలి వెళ్ళి స్నానాలు చేస్తుంటే mallikarjun kharge ఒక సమయం సందర్భం లేకుండా ఈ ప్రజల సెంటిమెంట్తో ముడిపడినటువంటి అంశానికి పేదరికానికి ముడిపెడుతూ గంగలో మునిగితే పాపాలు పోతాయా అన్నట్టుగా గంగలో మునిగితే పేదరికం పోతుందా అంటూ వ్యాఖ్యానించడం అనేది ఆ ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి అంశంగానే భారతీయ జనతా పార్టీ చూస్తుంది. దాన్ని పెద్ద ఎత్తున ప్రచారానికి సైతం వినియోగించుకుంటుంది. నాయకులు ఒక వ్యూహాత్మకమైనటువంటి అందులోని పెద్ద అగ్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడే ముందు చాలా తెలివిగా, జాగ్రత్తగా అందులోని ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూ, ప్రజలకు సంబంధించి ఇతరత్ర ఏ ఇష్యూస్నన్నా మాట్లాడవచ్చు, కానీ అభివృద్ధికి సంబంధించి ఇతరత్ర, కానీ మనోభావాలు విశ్వాసాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో మాత్రం ఆ హేతుబద్ధతతోటి లాజిక్ తోటి సంబంధం ఏమి ఉండదు. అది వాళ్ళ నమ్మకము విశ్వాసం మాత్రమే ఉంటుంది. అటువంటివి దెబ్బతిన్నప్పుడు చాలా ప్రతికూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. నిజానికి రాజకీయ పార్టీలన్నీ కూడా కులపరమైనటువంటి మతపరమైనటువంటి రాజకీయాల్ని గణాంకాలని లెక్కలు వేసుకుంటూ తమ స్ట్రాటజీస్ని కానీ ప్రజల్లోకి వెళ్ళడంలో కానీ ఆ పంతాన్ని అనుసరిస్తూ వస్తున్నాయి. ఇది భారతీయ జనతా పార్టీ దీంట్లో కొంచెం పెద్ద స్థాయిలో ఉంటుంది, ఆ అగ్రస్థానంలో ఆ క్లెయిమ్ చేసుకుంటూ ఉంటుంది హిందువులు, హిందూ సంస్కృతి అంటూ, హిందుత్వ అంటూ. కానీ కాంగ్రెస్ పార్టీ సైతం రాహుల్ గాంధీ చూస్తే కనుక కర్ణాటక ఎన్నికల ముందు కానీ, లేదంటే లోక్సభ ఎన్నికల ముందు కానీ, ఇతరత్ర అనేక సందర్భాల్లో మఠాల చుట్టూ తిరుగుతూ, ఆలయాల చుట్టూ తిరుగుతూ తాను శివభక్తుడిని అంటూ క్లెయిమ్ చేసుకోవడంలో ఉద్దేశం కూడా ఆ మతాన్ని లేదంటే ఆ భక్తిని విశ్వసించేటటువంటి వాళ్ళని ప్లీజ్ చేయడానికి, సంతృప్తిపరచడానికే తప్ప నిజానికి వ్యక్తిగతంగా దైవారాధన అనేది ఎవరికి బహిరంగంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం కానీ, బహిరంగంగా ప్రకటించాల్సినటువంటి అవసరం కానీ లేదు. అది పూర్తి స్థాయిలో వ్యక్తిగతమైనటువంటి విశ్వాసం, మతం ఆచరణ కావచ్చు, దైవభక్తి కావచ్చు, విష్ణు భక్తుడు కావచ్చు, శివభక్తుడు కావచ్చు, లేదంటే శక్తి భక్తుడు కావచ్చు, ఎవరైనా. కానీ దానిని రాజకీయ నాయకులు బహిరంగంగా ప్రదర్శించడంలో ఉద్దేశమే ఆయా వర్గాల్ని ఆకట్టుకోవడము, ఆకర్షించుకోవడము, అదే సమయంలో తాను ఆస్తికుణ్ణి, తాను తాను కూడా మీ వర్గానికి మీకు చెందినవాడిని అనేటటువంటి ఒక భావాన్ని బహిరంగంగా ప్రజలకు పంపడంలో ఉద్దేశమే నాయకులు ఎప్పుడు కూడా ఆ మతాల్ని, ఆ ఆలయాల్ని, లేదంటే ఆ మఠాలని, మసీదుల్ని, చర్చిల్ని సందర్శిస్తూ ఉంటారు వాళ్ళని ప్లీజ్ చేయడానికే. అందువల్ల రాహుల్ గాంధీ కూడా ఈ విషయంలో శివభక్తుడిగా తను తాను క్లెయిమ్ చేసుకుంటూ చాలా తిరిగినటువంటి సందర్భం ఉంది. శివభక్తుడిగా తను తాను తిరగడం వల్ల ఏమన్నా కలిసి వస్తుందా, లేదంటే దేశంలో ప్రగతి వస్తుందా, దేశంలో పేదరికం పోతుందా అంటే ఎవరు సమాధానం చెప్పలేదు. అలాగే ఇది కూడా ఇప్పుడు ఒకవైపు ఏమో కుంభమేళా జరుగుతూ కొన్ని కోట్ల మంది ఆ గంగామాతని సందర్శించుకుని గంగా స్నానాలు ఆచరిస్తూ తమ భక్తి ప్రపత్తులు, విశ్వాసాలని ప్రకటించుకుంటున్నారు. అది వారికి సంబంధించినటువంటి వ్యక్తిగత విశ్వాసం. అటువంటి ఇష్యూని ముడిపెడుతూ గంగా స్నానాల అంశాన్ని కించపరిచేటట్టు విధంగా కానీ, లేదంటే తక్కువ చేసి చూపే విధంగా కానీ భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తున్నాము అనేటటువంటి ఉద్దేశంతో ఓవరాల్గా ప్రజల మనోభావాలని ఇబ్బంది పెట్టే విధంగా ఆ పార్టీ అగ్రనాయకుడైనటువంటి mallikarjun kharge వ్యాఖ్యానించడం అనేది ఆ కాంగ్రెస్ పార్టీని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి తోసేసిందని చెప్పాలి. నిజానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ కుంభమేళాని తమ పార్టీలకి తమ రాజకీయ ప్రయోజనాలకి అనుగుణంగా మలుచుకుంటాయి అనే దాంట్లో ఎటువంటి రెండో అభిప్రాయం లేదు. ఏ పార్టీ అయినా అలాగే చేస్తుంది. కానీ ఈ సందర్భాన్ని ఎత్తి చూపడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ నష్టదాయకమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడము ఎంతవరకు సమంజసము? నిజానికి mallikarjun kharge ఒకవేళ కుంభమేళా స్నానాల పట్ల తనకి వ్యతిరేకత ఉంటే దానిని చాలా సైలెంట్గా మౌనం వహించడం ద్వారా దాన్ని వదిలేస్తే సరిపోతుంది తప్ప విరుద్ధమైనటువంటి పేదరికం అనేటటువంటిది ఆయా ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కానీ పేదరిక నిర్మూలన కానీ అభివృద్ధికి సంబంధించి కానీ నిర్ణయాలు తీసుకోవాల్సింది, పరిపాలనాపరమైనటువంటి విధానపరమైనటువంటి అంశాలతో ముందుకు తీసుకెళ్లాల్సింది అటు బీజేపీ లేదంటే ఇటు కాంగ్రెస్, గతంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ లేదా రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్, వీళ్ళే తప్ప భక్తులు స్నానాలకి లేదంటే ఒక పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి పేదరికానికి సంబంధమే లేదు, కంపారబుల్ కాదు. అంటే పోలిక తేవాల్సిన గంగా స్నానాల్ని పేదరికంతో పోలిక తేవాల్సినటువంటి అంశం కాదు. అయినా కూడా mallikarjun kharge లాంటి వాళ్ళు ఆ కాంటెక్చువల్ రెఫరెన్స్ని కోల్పోతూ కంపేర్ చేయకూడనటువంటి అంశాన్ని చెప్పడం ద్వారా రాజకీయంగా పార్టీకి నష్టం చేకూరుస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా బొంద పెడుతున్నారా అంటూ ఆ పార్టీలోని ఉండేటటువంటి ఆస్తికులే ప్రశ్నించేటటువంటి పరిస్థితిని కాంగ్రెస్ అగ్రనాయకత్వం తెచ్చుకుంది. ఇది భారతీయ జనతా పార్టీకి చాలా అడ్వాంటేజ్గా మారుతుంది. దీనిని ఈ నాయకులు గుర్తించి కనీసం ప్రజల మనోవిశ్వాసాలతో ముడిపడినటువంటి అంశాల్లో స్పందించేటప్పుడు సందర్భం సరిపోతుందా, పోలిక సరైందానే లేదా, లేదంటే కోట్ల మంది ప్రజల విశ్వాసాలను ప్రశ్నించే విధంగా ఉందా, వీటిని అన్నింటినీ కూడా తర్కించుకుని ఆ తర్వాత మాత్రమే స్టేట్మెంట్లు ఇవ్వడం మంచిది. లేకపోతే కనుక భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు ఖచ్చితంగా ఒక అడిషనల్ అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి అంశాలు మెజార్టీ వర్గాన్ని దూరం చేసేటటువంటి ప్రమాదం కనిపిస్తోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.